తాను ఎంపీగా ఉన్నంతకాలం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే టెన్త్ విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లు అందజేస్తానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రకటించారు. మోదీ గిఫ్ట్ పేరిట హుస్నాబాద్ పట్టణంలోని మార్కెట్ యార్డ్లో నాలుగవ విడత సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి బండి సంజయ్ హాజరయ్యారు. హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ మండలాలకు చెందిన ఆరు వందల ఎనభై మంది విద్యార్థులకు సైకిళ్లను అందజేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కేంద్ర మంత్రికి కృతజ్ఞతగా బాలికలు ముందస్తుగా రాఖీలు కట్టి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో బండి సంజయ్ మాట్లాడారు. ఎన్నికల్లో గెలిపించిన ప్రజలకు విద్య, వైద్యపరంగా ఏదో ఒక మంచి పని చేయాలంటూ ప్రధాని మోదీ చేసిన సూచన మేరకు సైకిళ్లను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. త్వరలో నర్సరీ నుంచి ఆరవ తరగతి చదివే విద్యార్థులందరికీ bag, steel water bottle, notebooks, pen, పెన్సిల్తో కలిపి మోదీ కిట్స్ ఇస్తానని హామీ ఇచ్చారు. అలాగే తన నియోజకవర్గంలోని ప్రతి ఏరియాలో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని బండి సంజయ్ తెలిపారు.